Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు దుక్కి దున్నిన కానుంచైతే పంట చేతికొచ్చేదాకా పంటలో పాటించవలసిన మెలకువలు, జాగ్రత్తలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో అందిస్తున్న కార్యక్రమం. ఈలటి కార్యక్రమంలో మామిడి పూత పిందె దశలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు గురించి Adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ కె ప్రభావతి ప్రసంగం, అనంతరం రైతు అంతరంగంలా పత్తి, కంది పంటల సాగు అనుభవాలు గురించి గాదిగూడ మండలం దాబాబి గ్రామానికి చెందిన సోయం విజయలక్ష్మితో కేలెనిన్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. ఉమ్మడి Adilabad జిల్లాల వాతావరణం చలితో కూడిన ఈదరగాలులు వీస్తున్నాయి. గాలిలో తేమ 25 శాతంగాను, గాలి గంటకు 13 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గడిచిన 24 గంటలల్లా నమోదైన ఉష్ణోగ్రతలు ఇలా ఉన్నాయి. గరిష్టంగా 26 డిగ్రీల సెల్సియస్గా, కనిష్టంగా 14 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. ఇక వచ్చే 24 గంటలల్లా ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 14 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు. మీరు ట్యూన్ చేసి వింటున్నారు 100.2 FM పైన కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. మరి ఇప్పుడు మామిల్లో పూత పూసే సమయం వచ్చింది. ఈ పూత మరి ఎక్కువగా రావాలంటే, ఈ వచ్చిన పూత రాలిపోకుండా కూడా ఆగాలంటే, చెట్లు ఆరోగ్యంగా ఉండాలంటే, పూతకు పట్టినటువంటి పిందెలు రాలకుండా ఉండాలంటే ఏం చేయాలనో, ఆ తర్వాత ఈ పూతొచ్చినటువంటి చెట్లకు నీటిని ఎప్పుడెప్పుడు అందియాలా అన్న అన్ని అంశాలను ఇప్పుడు విందాం. మామిడి పూత పిందె దశలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు గురించి Adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor K Prabhavati ప్రసంగం.
మామిడిలో దిగుబడి తగ్గిపోవడానికి కారణాలు చూసుకున్నట్లయితే మామిడి పండ్ల కోత తర్వాత ఒక 15-20 రోజుల్లో కొమ్మ కత్తిరింపులు చేయలేకపోవడం, అట్లనే సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించకపోవడం ఒక కారణమవుతుంది. సరైన నీటి యాజమాన్యం లేకపోవటం కూడా దిగుబడి క్షీణతకు దోహదపడుతుంది. అలానే ఒకవేళ మామిడి తోటల్లో వయసు పైబడిన మొక్కలు కనుక ఉన్నట్లయితే దానికి కూడా దిగుబడి అనేది తగ్గటం జరుగుతుంది. అయితే మామిడిలో మనం చూసుకున్నట్లయితే దశలు ఉంటాయి. ఒకటి మొగ్గ విరిసే దశ అంటారు, అంటే దాన్ని బడ్ బస్ట్ అంటారు. అలానే తర్వాత పచ్చిపూత దశ అంటారు, అంటే పానికలు ఇనిషియేట్ అయినప్పుడు, అంటే అప్పుడే వస్తున్నప్పుడు, అంకురార్పణం చెందుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే అది ఒక పచ్చిపూత దశ ఉంటుంది. తర్వాత పూర్తిగా విచ్చుకున్నటువంటి పానికల్ని నల్లపూత దశ అంటారు. అయితే ఈ దశల వారీగా మనము ఏ ఏ జాగ్రత్తలు పాటిస్తే మంచి పూత మనకి లభిస్తుందో చూసుకుందాం. మామిడిలో ఇప్పుడు బర్డ్ బస్ట్ అంటే మొగ్గలు విచ్చుకునేటటువంటి దశ. సో అది కరెక్ట్గా రావడానికి అవసరమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏంటి అని అంటే చల్లగా ఉండేటటువంటి వాతావరణం మరియు పొడి వాతావరణం అనేది అనుకూలంగా ఉంటుంది. అలానే చెట్టు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అయితే ఆరోగ్యమైన చెట్లు మనకి మంచి పూతనిస్తాయి కదా, కాబట్టి చెట్టు ఆరోగ్యంగా ఉండాలంటే మనకి ముందస్తు అంటే కోత అనంతరము కొన్ని తీసుకోవాల్సినటువంటి నిర్వహణ చర్యలు ఉంటాయి. అవి చాలా కీలకం. అప్పుడు మాత్రమే చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది. దాని నుంచి మనం మంచి పూతను పిందెను కూడా తీసుకోగలుగుతాం. సో ఇవి రెండు కాకుండా, ఇవైతే అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి, ఇవి రెండు కాకుండా మనం చూసుకున్నట్లయితే మనం చేయవలసిన పనులు ఏంటి అని అంటే కనీసం 3 నెలలు అంటే అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు మనము నీటి ఒత్తిడికి గురి చేయాలి. అంటే బెట్ట పెట్టడం అంటారు కదా, మామిడిలో తప్పనిసరిగా నీటి ఒత్తిడికి గురి చేయాలి. దాన్ని చేసిన తర్వాత స్వల్పంగా తేలికపాటి తడుల్ని కనుక నీరు అందించినట్లయితే మనము ఒక వారం నుంచి ఒక 10 రోజులు లేదంటే 14 రోజుల్లో పూత అనేది మనకి కనబడుతుంది. బడ్ బస్ట్ అవటం అనేది జరుగుతుంది. అట్లాంటి టైంలో కూడా ఇంకా వస్తుంది రాదు అని అనుకున్నప్పుడు మనకి కొంచెం బడ్ బస్ట్కి దోహదపడేటటువంటి ఒక స్ప్రేని కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. అదేంటి అని అంటే పొటాషియం నైట్రేట్. పొటాషియం నైట్రేట్ అంటే 13-045 అని మార్కెట్లో దొరుకుతుంది కదా, మల్టీకి అంటారు. అది 1% స్ప్రేని ఒక స్ప్రే ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే మనం పూతని ఆశిస్తామో ఆ పూతను ఆశించేటటువంటి ఒక 15 రోజులు, ఇప్పుడు పచ్చపూత అనేది వస్తుంది కదా, సో అట్లా దానికి 15 రోజుల ముందు మనము ఒక స్ప్రే పొటాషియం నైట్రేట్ చేసుకున్నట్లయితే అది బడ్ బస్ట్కి సహాయపడుతుంది. సో ఈ పొటాషియం నైట్రేట్ స్ప్రేని ఎట్లా చేసుకోవాలి అని అంటే ఒక పర్సెంట్ పొటాషియం నైట్రేట్ అంటే 10 గ్రాముల లీటర్ నీటికి కలిపేసి మనము నీటి ఒత్తిడి తర్వాత మనం ఎప్పుడైతే పూతని మనం ఆశిస్తామో దానికి ఒక 15 రోజుల ముందు మనం దీన్ని చేసుకోవటం అనేది చేయాలన్నమాట. పొటాషియం నైట్రేట్ ఎందుకు చేసుకోవాలి, అసలు దాని పనితీరు ఏంటి, అది ఏం చేస్తుంది అని చూసుకున్నట్లయితే దానిలో నైట్రేట్ అనే నత్రజని కాంపోనెంట్ ఉంది కదా, విభాగం ఉంది కదా, నైట్రేట్ నత్రజని, అది మొగ్గల్లో ఎంజైమ్ చర్యని ప్రేరేపించటం ద్వారా అది పనిచేస్తుంది అనమాట. అలానే పొటాష్ ఉంది కదా, అది కార్బోహైడ్రేట్ని రవాణాని మెరుగుపరుస్తుంది. సో ఈ రెండిటి వల్ల ఏం జరుగుతుందంటే ఫలితంగా మొగ్గలు విశ్రాంతిని భంగం చేసుకుంటే, అంటే డార్మెన్సీ అనేది ఏదన్నా ఉన్నప్పుడు కూడా, అంటే అది రెస్ట్లో ఉన్నప్పుడు ఆ విశ్రాంతి అనేది బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయ్యి బడ్ బస్ట్ జరుగుతుంది. అంటే మనకి అది పూత అంకురార్పణ చెందడానికి తోడ్పడుతుంది. ఈ పొటాషియం నైట్రేట్ స్ప్రేని ఎప్పుడు వాడచ్చు, ఎప్పుడు వాడకూడదు, ఎంత మోతాదులో వాడాలి అనేటటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా మనం ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలి. అవేంటి అని అంటే అధిక మోతాదులో అంటే మోర్ దెన్ 2%, 20 గ్రాములు లీటర్ నీటి కన్నా ఎక్కువ మనం ఎప్పుడు కూడా ఆకుల మీద స్ప్రే చేయకూడదు. అలా స్ప్రే చేసినట్లయితే ఆకులు మాడిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఏంటి అని అంటే 10 గ్రాముల లీటర్ నీటికి అది ఉత్తమమైనటువంటి స్ప్రే డోస్ అనమాట. అట్లనే పూత పూర్తిగా విచ్చుకున్న తర్వాత మనం స్ప్రే చేయకూడదు పొటాషియం నైట్రేట్ని. ఇది పూత రావడానికి దోహదపడుతుంది. బాగా పూత మంచి పచ్చి పూత ఉన్నప్పుడు మనం గనక దీన్ని స్ప్రే చేయకూడదు. సో అది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలానే వర్షము లేదంటే ఎక్కువ రిలేటివ్ హ్యూమిడిటీ, అధిక ఆర్ద్రత అంటాం కదా, అలా ఉన్నప్పుడు కూడా దీన్ని స్ప్రే చేయకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది విషయం ఏంటి అంటే రైతులు, ఇది ఫ్లోరల్ ఇండక్షన్ మందు కాదు. అంటే పూత రాకపోతే తప్పనిసరిగా పూత తెప్పించేటటువంటి మందు అయితే ఇది కాదండి. ఇది బడ్ బస్ట్కి మాత్రం సహాయపడుతుంది. కాబట్టి పొటాషియం నైట్రేట్ స్ప్రేని రికమెండ్ చేస్తాము. తర్వాత దశ బడ్ బర్స్ట్ దశ, అంటే మొగ్గ విరిచే దశ తర్వాత ఏముంటుంది అని అంటే పానికల్ ఇనిషియేషన్ ఉంటుంది. ఇది బడ్ బస్ట్ అయిన తర్వాత 10 నుంచి 15 రోజులకి మనం దీన్ని గమనించవచ్చు అనమాట, పానికల్ ఇనిషియేషన్ అనేది. అప్పుడు మనం ఏమి యాజమాన్యం చేపట్టాలి అని అంటే తేలికపాటి నీరు మాత్రమే అందించాలండి. అధిక నీరు కానీ అధిక ఎరువులు కానీ ఆ సమయంలో మనం ఇవ్వకూడదు. అట్లనే ఏ స్ప్రే తీసుకుంటే మనకి అప్పుడు లాభసాటిగా ఉంటుంది అని అంటే ఒకటి పోషకాల స్ప్రే ఉంది. అట్లనే వ్యాధి నివారణ కోసము అంటే పౌడరీ మిల్డ్యూ ఎక్కువగా ఆ టైంలో కనిపించేటటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి ఆస్కారం ఉంది కాబట్టి దానికి సంబంధించిన స్ప్రే ఇప్పుడు చెప్తాను. అదేంటి అని అంటే బోరిక్ యాసిడ్, బోరిక్ ఆమ్లం అంటారు, బోరాన్కి సంబంధించినటువంటిది. సో ఆ స్ప్రే 1 గ్రాము లీటర్ నీటికి అది అను, జింక్ సల్ఫేట్ 5 గ్రాముల లీటర్ నీటికి కలుపుకుని దాంతోపాటు వెట్టబుల్ సల్ఫర్ 2 గ్రాముల లీటర్ నీటికి, ఈ మూడు కలిపినటువంటి పిచికారి గనక చేసుకున్నట్లయితే మనము ఆ పూత దశని చాలా సమర్థవంతంగా ఎటువంటి తెగుళ్ళు లేకుండా, వ్యాధులు లేకుండా, లేకపోతే పోషక లోపాలు లేకుండా దాన్ని చక్కగా చేసుకోవచ్చు.
అయితే దీనివల్ల ఏంటి ప్రయోజనం ఈ స్ప్రేస్ వల్ల అంటే మనకి పూత అనేది బలంగా వస్తుంది. అలానే వచ్చిన పూత యొక్క నాణ్యత కూడా మనకి మెరుగుపడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు రెండు దశలు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత దశ వచ్చేసరికి ఏంటంటే పానికలు పూర్తిగా విచ్చుకున్నటువంటి దశ, అంటే నల్లపూత దశ అని చెప్పేసి అంటాం కదా. సో ఈ నల్లపూత దశలో మనకి ఎక్కువగా తేనెటీగలు పరాగ సంపర్కము కీటకాలు ఉంటాయి. అంటే బీస్, హనీ బీసే కాకుండా వాస్ప్స్ ఇట్లాంటివి, అంటే పాలినేషన్ అన్నమాట, పరాగ సంపర్కం అంటారు కదా. సో పాలినేషన్కి సంబంధించినటువంటి కీటకాలని మనం సంరక్షించుకోవాలి ఈ దశలో. కాబట్టి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అని అంటే ఆ పూత దశలో ఈ తేనెటీగలు కానీ మిగతా వాస్ప్స్ కానీ ఏవైతే ఉంటాయో ఆ కీటకాలు చక్కగా అక్కడ ఉండేలాగా చూసుకోవాలి. అవి ఉండాలి అని అంటే మనం ఆ సమయంలో అత్యంతంగా విషపూరితమైన పురుగు మందుల్ని వాడకూడదు. అవి వాడినట్లయితే మనకి పాలినేషన్ చేసేటటువంటి ఈ పాలినేటింగ్ ఏజెంట్స్ తేనెటీగలు కానివ్వండి, వాస్ప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు అక్కడ ఎక్కువగా ఉండవన్నమాట. సో అందుకని ఒకవేళ అత్యవసరంగా మనం ఏమన్నా స్ప్రే చేసుకోవాల్సి వచ్చినా కూడా అది ఉదయకాలంలో కానీ లేదు అని అంటే సాయంత్రకాలంలో కానీ చేసుకోవడం మంచిది. ఆ టైంలో కూడా మనకి కొన్ని చూస్తాం, చీడపీడలు అనేవి, వ్యాధులు అనేవి చూస్తాం. ఎక్కువగా ఆశించేది ఏంటి అంటే ఆ పూతను ఆశించేది మామిడిలో హాపర్ అంటాం కదా, తేనె మంచు పురుగు వస్తుంది. అట్లనే ఆ టైంలో పౌడరీ మిల్డ్యూ కూడా వస్తుంది. సో పౌడరీ మిల్డ్యూని అనే వ్యాధిని మరియు తేనె మంచు పురుగు హాపర్ని వాటినన్నింటినీ కొంచెం సమర్థవంతంగా గనక మనము నివారించుకోగలిగితే ఆ పూత దశను కూడా మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం. సో హాపర్కి వచ్చినట్లయితే థయోమితాగ్జామ్ 0.25 గ్రామ్స్ లీటర్ నీటి కలిపి స్ప్రే చేసుకోవాలి. అట్లనే పౌడరీ మిల్డ్యూ కనుక మనకి కనబడుతుంది అని అనుకుంటే అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే బూడిద తెగులు అంటాం కదా, అది కనబడుతుంది అనుకున్నప్పుడు, లేకపోతే యాంత్రక్నోస్ కూడా ఒక్కొక్కసారి కనిపిస్తుంది. సో ఈ యాంత్రక్నోస్ ఉన్నా లేకపోతే పౌడరీ మిల్డ్యూ ఉన్నా కూడా మనము హెక్సాకోనజోల్ 1 ml litre నీటికి కలిపి, లేదంటే మ్యాంకోసెప్ లేకపోతే దాంతో పాటు మ్యాంకోసెప్ 2 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సాధారణంగా ఆ నల్లపూత దశలో వచ్చేటటువంటి ఈ చీడపీడలు రెండింటిని కూడా సమర్థవంతంగా ఈ మందులు స్ప్రే చేసుకోవటం వల్ల నివారించవచ్చు, మన పూతని కాపాడుకోవచ్చు. సో దీని ద్వారా పూత రాలిపోవడం అనేది ఒకవేళ ఇట్లాంటి వ్యాధులు వల్ల కానీ లేకపోతే ఇన్సెక్ట్స్ వల్ల కానీ ఒకవేళ రాలిపోయే పరిస్థితి ఉంటే ఆ పూత రాలడం అనేది తగ్గుతుంది. ఇప్పుడు పూతలు 3 దశలు చూసుకున్నాం కదా, ఒకటి బడ్ బస్ట్ అన్నాము, ఇంకొకటి పచ్చపూత దశ అన్నాము, ఇంకొకటి నల్లపూత దశ అన్నాము. ఇప్పుడు వచ్చేసరికి పిందె కట్టేటటువంటి దశ అన్నమాట. ఫ్లవరింగ్ తర్వాత ఒక వారం 10 రోజుల్లో మనకి ఈ పిందె కట్టడం అనేది జరుగుతుందండి. ఈ పిందె కట్టేటటువంటి దశలో నేలలో సమతుల్యంగా మనకి నీరు ఉండేలాగా చూసుకోవాలి. నీటి ఒత్తిడి ఉండకూడదండి, ఎక్కువగా నీళ్లు కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ నీళ్లు ఉంటే మనం దానికి డ్రైనేజ్ అనేది ప్రొవైడ్ చేయాల్సినది ఉంటుంది. సో నీటి సమతుల్యత అనేది చాలా ఆవశ్యకం ఇట్లాంటి ఈ స్టేజ్లో, అంటే పిందె కట్టినటువంటి అప్పుడే చిన్నగా పెరుగుతున్నటువంటి దశలో.
సరే, ఇట్లాంటి దశలో మనము జనరల్‌గా చూసేది, సాధారణంగా చూసేది ఏంటి అనంటే పిందె రాలుతూ ఉంటుంది కదా! సో, అట్లా పిందె రాలటానికి చాలా కారణాలుంటాయి. అంటే మనం ముందస్తుగా తోటని ఎంత సమర్థవంతంగా అనేది నిర్వహించాము అనేది కూడా ఉంటుంది. ఎంత పోషకాలు ఇచ్చాము, ఎంతలాగా నీటి యాజమాన్యం చేశామని. సరే, అవన్నీ కూడా మనం చక్కగా తీసుకున్నప్పటికీ ఇంకా పిందె రాలుతూ ఉందంటే వాటిని మనం అరికట్టడానికి ఒక హార్మోన్ ఉంటుందండి. ఎన్ఏఏ అనే హార్మోను. అది 20 ppm అంటే 2 గ్రాములు 100 లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేస్తాం. అది ప్లానోఫిక్స్ అని బయట కూడా దొరుకుతుంది. దానిపైన వాళ్ళు రికమెండేషన్ ఇస్తారు. అంటే 4.5 ml 25 లీటర్లలో 4 ml కలిపేసి అది డైరెక్ట్‌గా కలిపేసి మనం పిచికారీ చేస్తాం. ఇట్లా మందు లెక్కన ఎన్ఏఏ అనేటటువంటి హార్మోన్ రూపంలో దొరికితే కనుక మనం చాలా జాగ్రత్తగా దాన్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అది బయట కమర్షియల్‌గా కూడా దొరుకుతుంది. ఇది గనుక మనం స్ప్రే చేసుకున్నప్పుడు ఈ పిందె రాలడం అనేది ఎక్కువగా ఉంటే గనక అది కొంతవరకు నివారించుకోవచ్చు. చిన్న పిందెలు రాలిపోకుండా అది కాపాడుతుంది. అయితే ఎప్పుడు కూడా ఈ హార్మోన్ స్ప్రేని మనము సాయంత్రం వేళల్లో చేసుకుంటే మంచిది. మనంతటికి మనము ఒకవేళ తెలిసి తెలియక స్ప్రే చేసుకుంటే దానిలో వచ్చే లాభాల కన్నా కూడా నష్టాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి శాస్త్రవేత్తలను సంప్రదించి ఇది స్ప్రే చేసుకోవడం మంచిదండి. తర్వాత ఫ్రూట్ సెట్ అవుతుంది కదా అండి. చిన్న పిందె దశ నుంచి కొంచెం ఎదుగుతూ ఉంటుంది. అట్లా ఎదుగుతూ ఉన్నప్పుడు ఒక బఠానీ సైజు లేకపోతే ఇంకొంచెం పెద్ద సైజు అయిన తర్వాత అట్లాంటి సైజులో పిందెలు ఉన్నప్పుడు మీరు మంచిగా నీటిని అందజేస్తూ ఉండాలి. నీటి యాజమాన్యం మంచిగా చేసుకుంటూ ఉండాలి. అట్లనే పిందె కొంచెం పెరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఉసిరికాయ సైజు అట్లా వచ్చిన తర్వాత పిందె పెరుగుతూ ఉన్న సమయంలో మంచిగా పిందె పెరిగి క్వాలిటీ రావాలి, త్వరగా పెరగాలి అనుకున్నప్పుడు మనం మల్టీకే ఇందాక చెప్పుకున్నాం కదా పొటాషియం నైట్రేట్ అని 13-045ని మళ్ళీ కూడా మనం ఏం చేయాలంటే 10 గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసుకోవటం వల్ల మంచిగా పిందె అనేది డెవలప్ అవుతుంది. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. ఇవన్నీ మనం పాటించినట్లయితే మంచి దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఇంతవరకు కిసాన్ వాణి కార్యక్రమంలో మామిడి పూత, పిందె దశలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు గురించి Adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor K Prabhavati ప్రసంగం విన్నరు. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం 100.2 FM పైన. కార్యక్రమంలో ఇప్పుడు విందాం. చాలామంది రైతులు పత్తి, ఆ పత్తికి అంతర పంటగా కందిని వేస్తూ ఉంటారు. మరి ఈ రెండు పంటలను ఎట్లా పండిస్తారు? ఆ పంటలను ఎప్పుడు పంట మార్పిడి చేయాలా? ఇంకా ఈ రెండు పంటల దిగుబడి అధికంగా రావాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా అన్న అంశాలను ఇప్పుడు విందాం. రైతు అంతరంగంలా పత్తి, కంది పంటల సాగు అనుభవాలు గురించి గాదిగూడ మండలం దాబాబీ గ్రామానికి చెందిన సోయం విజయలక్ష్మితో కేలెనిని పెట్టిన ముచ్చట.
డిఎడ్ పూర్తి చేసి టెట్ కూడా సిద్ధమవుతూ ఒక పక్క ఉద్యోగానికి అర్హతని సాధిస్తూనే మరోపక్క వ్యవసాయంలో కూడా కొనసాగుతూ పత్తి, కంది పంటలకు సంబంధించిన సాగు పనులని చూసుకుంటున్నారు సోయం విజయలక్ష్మి. గాదిగూడ మండలం దాబాబి వీరి గ్రామం. మరి వీరి సాగుకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.
మీది పుట్టిన ఊరు ఏది?
సిర్పూర్ you mandal, Sirpur you గ్రామం.
అంటే ఇప్పుడు ఇది దాబా బి అనేది మీ అత్తగారు.
అత్తగారిల్లు సార్.
ఎప్పుడు వచ్చింది ఈ ఊరికి? ఎప్పుడు పెళ్ళయింది మీది?
2021కి అయింది సార్.
అయితే ఇప్పుడు 2021లో అంటే దాదాపు 4 సంవత్సరాలు, 5వ సంవత్సరం నడుస్తున్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచి వ్యవసాయం పనులు చూసుకుని మొదలు పెట్టిండ్రు?
వచ్చినప్పటి నుంచి సార్. అంటే ఎవరు లేకుండే సార్, మా ఆయన, మరిది, మరదలు వీళ్ళు ముగ్గురే ఉంటుండే. మళ్ళీ నేను వచ్చినప్పటి నుంచి చేస్తున్నాం సార్.
అయితే ఇప్పుడు ఈ వ్యవసాయ పనులతోని మీకు పరిచయం అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఉండేనా?
ఉండే సార్, అక్కడ కూడా చేస్తుండే. అమ్మ వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తుండే సార్.
అయితే అక్కడ సిర్పూర్యూలో ఏమేం పంటలు పండించేది? ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అత్తగారి ఇంటి సైడు ఎట్లాంటి పంటలు ఉన్నాయి?
అక్కడ సోయాలు వేస్తుండే సార్, పత్తి వేస్తుండే, జొన్నలు వేస్తుండే వర్షాకాలం అప్పుడు. ఇప్పుడు రబ్బీ కూడా ఇస్తుండ్రు అక్కడ, ఇంకా ఇక్కడ ఇంకా రబ్బీ వేస్తున్నాం సార్. సెకండ్ పంట అన్నట్టు. ఫస్ట్ పంట పత్తి తీసేసి జొన్నలు, గోధుమలు, శనగలు ఇవి వేస్తాం సార్. ఇంకా కూరగాయలు వేయాలంటే కూరగాయలు కూడా వేసేస్తాం సార్.
అయితే ఎట్లా పంట ఎప్పుడెప్పుడు మారుస్తారు? అంటే ఏటా ఒకే రకమైన పంట వేస్తారా, పంటని మారుస్తా పోతారా?
మారుస్తూ పోతాం సార్. ఒకసారి పత్తి వేస్తాం, ఒకసారి జొన్న వేస్తాం, ఒకసారి సోయం వేస్తాం సార్.
అయితే ఈయోడు పత్తి పంటకు సంబంధించి మీ అనుభవాలు చెప్పండి. ఎట్లా, ఎంత విస్తీర్ణంలో పత్తి వేసిండ్రు, మళ్ళీ అందులోనే అంతర పంటగా కంది కూడా వేసినామన్నారు, వీటి పరిస్థితి ఎట్లా ఉండే?
ఈ సంవత్సరం బాగా దెబ్బతిన్నది సార్ పత్తి. వర్షం అట్లా వెనకబడ్డది కదా సార్, వెనకొచ్చింది. అట్లా చేసి పత్తి బాగా వెళ్ళలేదు సార్. పోయినసారి మంచిగా వెళ్ళింది సార్, 20-25 క్వింటాలు వెళ్ళినాయి.
అయితే ఇంతకు ముందు ఎట్లా ఉండే పంటల పరిస్థితి? ఈయోడు వర్షం కొంచెం నుక్సాన్ చేసింది, ఇంతకు ముందు ఎట్లా ఉంటుండే దిగుబడులు?
మంచిగా ఉంటుండే సార్. వర్షం ఇంకా టైంకి వస్తుండే, అట్లా చేసి మంచిగా పత్తులు వెళ్తుండే, అందరికీ పత్తులు కూడా అవుతుండే. ఈ సంవత్సరం ఎవరికి కాలేదు సార్.
అయితే ఇప్పుడు మీరు ఎట్లా వ్యవసాయం స్వయంగా మీరు పోయి వ్యవసాయం మీరు పనులు చేసేదా, లేకపోతే దగ్గరుండి పనులు కూలీల్ని పెట్టి చేపించేదా?
మేము కూడా చేస్తాం సార్, కూలీలని కూడా పెడతాం సార్. అప్పుడే అవుతుంది సార్, లేకపోతే కాదు సార్. నేను కూడా ఒకదాన్నే ఉన్నా, పిలిస్తే వస్తారు మా వాళ్ళు కూడా.
అంటే మీరు చేస్తూ మీకు సహాయంగా ఇద్దరు ముగ్గురు కూలీల్ని పెట్టుకొని చేసేది కదా, మీరు ఎక్కువ ఏమేమి పనులు చేసేది?
అన్ని పనులు చేస్తాం సార్. కలుపు తీస్తాం, పత్తి పెట్టేస్తాం, ఇంకా కట్టెలు ఉంటాయి అవి ఏరుతాం. మా ఎండాకాలం అప్పుడు వాళ్ళతోని కూడా పత్తి ఏరుతాం సార్ మేము.
పత్తి ఏరతందుకు కూలీలు ఇటు దొరుకుతారా?
దొరుకుతుంది సార్. వాళ్ళది అయిపోతే మళ్ళీ వస్తారు సార్ పిలిస్తే, వాళ్ళది కాకపోతే రారు ఇక. మాది అవని అప్పుడు వస్తామంటారు. అట్లా చేసి మళ్ళీ ఏరుతాం ఇక.
మరి ఈ ఏడు అనుభవం చెప్పండి. పత్తికి ఏమేం చేసిండ్రు? ఎట్లా ఆదాయం వచ్చింది? ఎంత ఖర్చు పెట్టిండ్రు?
బాగానే ఖర్చు అయింది సార్. అది మా హరగని వాళ్ళు కూడా అది వర్మి కంపోస్ట్ తయారు చేసిస్తారు, అది కూడా వేస్తున్నాం సార్. విత్తనాలు కూడా ఇస్తారు, మినుములు, పెసళ్ళు అవి కూడా ఇస్తాం సార్.
అయితే ఇప్పుడు పత్తి తీసేసిండ్రా, ఇంకా ఉన్నదా?
ఉన్నది సార్, కొద్దిగా కాయ ఉన్నది, అది పలిగితే అయిపోయి ఇక లేని దాంట్లో ఇక జొన్నలు వేసేసినాం సార్.
ఇప్పుడు కంది కూడా వేసిండ్రు కదా, మధ్య సార్లల్లో కంది పంట వేసిండ్రు కదా, మరి కంది ఎట్లా ఉన్నది? దిగుబడులు వస్తున్నాయా?
దిగుబడులు వస్తున్నాయి కానీ పందులు ఖరాబ్ చేసినాయి ఈ సంవత్సరం. అట్లా చేసి ఇక కొద్దిగా ఉన్నాయి కింద దాంట్లో డిబ్బల.
అయితే ఇప్పుడు మీరు ఈ కందిని ఎట్లా పచ్చి కందిని తెంపుతారా, లేకపోతే అవి ఎండేదాకా ఉండి ఎండినాక మొత్తం ఒకసారి అమ్మేస్తారా?
మొత్తం ఎండితే ఎండుతాయి, ఎండాయి కూడా. ఎండిన ఎండినాయి కట్ చేసి పెడతాం, మళ్ళీ దంచుతాం. ఎవరికి అమ్మం, మాకే అవుతాయి అవి తినడానికి.
అంటే మీ ఇంటి పూర్తనే వేసుకుంటారు?
మాకే సరిపోతాయి సార్, ఎక్కువ పండయి కూడా. ఖరాబ్ కూడా చేస్తున్నాయి పందులు.
ఎట్లా మరి ఇప్పుడు ఈ అడవి పందులు వచ్చి ఖరాబ్ చేస్తున్నాయి అంటున్నారు కదా, వీటికి ఆపతందుకు ఏమన్నా ఎగుమతులు చేస్తలేరు?
చేసినాం, ఇంకా ఫస్ట్ వేయలేదు, గడ్డి ఉండే బాగాని సోలార్ అది పెట్టినాం.
సోలార్.
అట్లా చేసి కొద్దిగా రావన్నట్టు.
అంటే సోలార్ కంచె పెడితే అవి రావు కాబట్టి ఇప్పుడు సోలార్ కంచె పెట్టిండ్రు.
అవును సార్.
ఇప్పుడు పత్తి ఇంకా కొంచెం ఎల్లెట్టున్నది అంటున్నారు కదా, ఇప్పుడు ఇంకా వేరే భూమిలో ఏం పంటలు వేసిండ్రు?
వేయలేదు సార్, జొన్నలు గోధుమలు వేసినాం, అవి ఉన్నాయి ఇక నీళ్ళు వదిలి పెడుతున్నాం ఇక.
అయితే ఇప్పుడు ఈ జొన్న గోధుమకు సంబంధించి చెప్పండి, జొన్న ఎంత వేసిండ్రు, గోధుమ ఎంత వేసిండ్రు, ఇప్పుడు అవి ఏ దశలో ఉన్నాయి?
జొన్న 2 బ్యాగులు వేసినాం సార్, గోధుమలు 10 కిలోలు వేసినాం సార్.
ఎంత దాకా వస్తాయి మరి దిగుబడి?
ఎంత వస్తాయో సార్ ఇక వెళ్తే తెలుస్తుంది.
ఇప్పుడు అవి ఏ దశలో ఉన్నాయి? అవిట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా? పురుగులు పుట్ర అట్లా ఏమన్నా?
ఇప్పుడు మొలుస్తున్నాయి సార్, వెనక వేసినాంగా కొద్దిగా పత్తి అవి కట్టెలు తీసేసి వేస్తాం సార్.
ఎట్లా మరి దానికి ఏం ఎరువులు వేస్తున్నారు?
ఎరువులు మందు కూడా కొడతాం సార్ కొనుక్కొని, మళ్ళా ఇది హరగని వాళ్ళు ఇస్తారుగా అవి కూడా ఇస్తాం సార్.
మొత్తం ఆర్గానిక్ అంటే సేంద్రియ ఎరువులు వాడుతూ చేస్తున్నారు.
సేంద్రియ ఎరువు. అవును సార్, అవిటితోనే లేకపోతే కొనుక్కొని వేస్తాం సార్ ఇక ఒకసారి, మళ్ళీ వెయ్యం.
అయితే ఇప్పుడు ఈ సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఎట్లా ఉన్నాయి దిగుబడి? ఇప్పుడు వేస్తురా, ఇంతకు ముందు కూడా సేంద్రియ వాడిండ్రా?
వాడుతుండే సార్, మా ఆవులు ఉన్నాయిగా పెండ అది కూడా చేనులేసి వేసేస్తాం ఎండాకాలం అప్పుడు. అప్పుడు ఇక కొద్దిగా పంట కూడా మంచిగానే పండుతుంది. హరగని వాళ్ళు ఇస్తారు, సేంద్రియ ఎరువులు అవి కూడా వేస్తాం సార్. అవి ఇవి చేస్తే మంచిగా పండుతాయి సార్.
అంటే ఇప్పుడు మొత్తం సేంద్రియ పద్ధతిలోనే వేస్తారా, రసాయన మందులు కూడా వాడతారా?
అది ఏదో మంచిగా పూత రాకపోతే అప్పుడు పురుగులు బాగా పడతాయి కదా సార్, అప్పుడు కొడతాం ఒక్కసారి, మళ్ళా కొట్టం.
అంతే. అంటే ఎక్కువ సేంద్రియ ఎరువులు వాడే సాగు చేస్తారు.
అవును సార్.
ఎన్ని ఆవులు ఉన్నాయి?
రెండు ఆవులు ఉన్నాయి, ఒక చిన్న దూడ ఉన్నది సార్.
ఎట్లా వీటి పాలన పాలన ఎట్లా చేస్తారు?
మేమే చూస్తాం సార్. మేపడానికి ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పంపుతాం, వాళ్ళు తీసుకెళ్తారు.
రోజు తీసుకుపోయి మళ్ళీ తీసుకొస్తారా?
తీసుకొస్తారు సాయంత్రం.
అంటే ఎట్లా మరి వీటిని పాలు పితికి ఏమన్నా పాలు అమ్ముతారా, లేకపోతే వ్యవసాయం పేడ కోసమే పశువుల్ని పెంచుతున్నారా?
లేదు సార్, పాలు కూడా ఇంటికన్నే అయిపోతాయి సార్. చిన్నోళ్ళు ఉన్నారు కదా, మా మరిది కొడుకులు, వాళ్ళు తాగుతారు, వాళ్ళకి అవుతుంది. ఎక్కువ కూడా ఇయ్యయి. దూడలు పెద్దగా అయినాక ఇయ్యవు, చిన్నగా ఉన్నప్పుడు ఇస్తాయి.
అయితే ఇప్పుడు జొన్న గోధుమ గురించి చెప్పండి, ఏ రకం జొన్నలు మీరు సాగు చేస్తున్నాయి?
అది షాప్లో దొరుకుతాయి కదా సార్, హైబ్రిడ్ జొన్న అది వేసినాం. ఇంకా అది కొంకి జొన్న అంటారు, అది వేసినాం. ఈ హరగని వాళ్ళు ఇచ్చిండ్రు, అవి వేసినాం.
కంకి జొన్న, తర్వాత హైబ్రిడ్ జొన్న.
హైబ్రిడ్ జొన్న రెండు వేసినాం సార్.
వీటికి ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
వీటికి కూడా మందులు హరగని వాళ్ళు చెప్పిండ్రు, ఈ మన తయారు చేపేచట్టి అది కొడతాం సార్. పెద్దగా అవుతుంది కదా సార్ జొన్న, అప్పుడు కొడతాం.
ఇప్పుడు ఏం సమస్య లేదా అందులో?
ఇప్పుడు అయితే ఏం లేదు సార్. ఇప్పుడు మొలుస్తున్నది, ఇక కొద్దిగా పెద్ద అయితే పురుగు గిరుగు పడితే ఇక కొడతాం సార్ మందు.
మరి గోధుమలు ఎంత వేసిండ్రు? అవి మీ ఇంటి అవసరాలకైనా అమ్ముతారా ఎక్కువ వెళ్తే?
ఎవరికి అమ్మం సార్, ఇంటి అవసరాలకి. మా ఆడపడుచులు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తాం సార్.
చెప్పండి, గోధుమ ఎట్లా ఉన్నది ఇప్పుడు పరిస్థితి, దానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
దానికి ఒకసారి వర్మీ కంపోస్ట్ తయారు చేసినాం సార్, అది వేస్తాం. అప్పుడు కొద్దిగా మంచిగా ఉంటుంది సార్. దానికి మందు అవసరం ఉండదు సార్, ఓన్లీ జొన్నకే ఉంటుంది మందు కొట్టడం.
అయితే ఇప్పుడు ఈ వ్యవసాయంలో అప్పుడు అమ్మగారి ఇంటికాడ ఉన్నప్పుడు నాన్న అమ్మతోని వ్యవసాయ పనులకు పోయి నేర్చుకున్నారు. మళ్ళీ ఇక్కడ అత్తగారింటికి వచ్చినాక కూడా మీరు పోయి ఒంటరిగా కూడా ఈ పనులు చేస్తున్నారు కదా. ఈ వ్యవసాయానికి సంబంధించిన పరిజ్ఞానం కానీ నైపుణ్యం కానీ ఎట్లా చూసే నేర్చుకున్నారా? ఇంకా ఏమన్నా పుస్తకాలు గిట్ట చదువుతారా? ఎందుకంటే మీరు చదువుకొని ఉన్నారు. అట్లా
పుస్తకాలు కూడా చదువుతాం సార్, చూసి కూడా నేర్చుకున్నా సార్. ఎట్లా చేసుడు ఏం లేదు అని మా అమ్మ వాళ్ళు చెప్పేటోళ్ళు సార్, అట్లా నేర్చుకున్నా సార్. ఇక
అయితే ఇప్పటికీ వ్యవసాయంలో ఏమైనా సందేహాలు అనుమానాలు ఏమన్నా ఉంటే ఎట్లా వీటిని తీర్చుకుంటారు? అంటే ఏదన్నా పనులు చేయంగా ఇది దేనికన్నా సంబంధించింది అర్థం కాకపోతే ఈ సమస్య ఎందుకు వచ్చింది, గీ పురుగులు ఎందుకు వచ్చినాయి, అట్లా ఏమన్నా, లేదా పనులల్లో ఏవైనా ఎగుమతులు?
ఫోన్ ఉన్నది కదా సార్, ఫోన్లో చూసుకుంటాం, ట్రై చేస్తాం సార్. అప్పుడు గిట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని తెలుస్తుంది సార్.
మరి ఈ మందులకు సంబంధించిన ఎంపిక కూడా ఇట్లానే చూసి తెలుసుకుంటారా, లేదా ఎవరినన్నా అడుగుతారా?
ఎవరికి అడగం సార్, మా హరగాని మేడం ఆమె వచ్చి చెప్తుంది, మళ్ళా మేము కూడా ఫోన్లో చూస్తాం, దీనికి వాడాలి అని వాళ్ళు చెప్తారు కదా సార్, అట్లా తెలుసుకుంటాం సార్. కానీ ఎవరికి అడగం, ఇంకా వేరే వాళ్ళు మాకే అడుగుతారు, ఎట్లా చేసిండ్రు, మీ దగ్గర ఇంత మంచిగా పత్తి ఉన్నది, ఏం మందులు కొట్టిండ్రు అని ఇక్కడ వస్తారు సార్.
అంటే అంటే మిగతా వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడుగుతున్నారు అంటే మీది ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. అయితే ఏమి ఆ ప్రత్యేకత? మీరు పండించే పంటల్లో మీరు తీసుకునే ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏముంటాయి?
ప్రత్యేకమైన జాగ్రత్తలు అంటే ఏం లేవు సార్, ఈ మందులు మంచిగా కొడితేనే వస్తాయి సార్.
అంటే ఎక్కువ సేంద్రియ ఎరువులకే ప్రాధాన్యతనిస్తున్నారు.
అవును సార్, సేంద్రియ ఎరువులు చేస్తాం సార్.
ఇప్పుడు ఈ యాసంగి లేదా రబీలా ఏం పంటలు వేసిండ్రు? ఇప్పుడు ఏమున్నాయి పంటలు?
గోధుమ జొన్నలు ఉన్నాయి సార్.
గోధుమ జొన్నలు.
ఇట్లా తినడానికి టమాటాలు, మిరపకాయలు పెడతాం సార్. ఇంటి ఖర్చులకు అయిపోతాయి అన్నట్టు అవి. ఇప్పుడు రేట్లు కూడా బాగా పెరుగుతాయి కదా సార్ టమాటాలకు. అవి టమాటాలు పెడతాం, మిరపకాయలు, నువ్వులు వేస్తాం సార్.
ఎట్లా అనిపిస్తున్నాయి ఈ పంట దిగుబడులు? ఆశించినట్లు వస్తున్నాయా? సంతృప్తికరంగా ఉన్నాయా?
అవును సార్, సంతృప్తి.
చాలా సంతోషం విజయలక్ష్మి గారు. ముఖ్యంగా చదువుకొని ఉన్నప్పటికీ కూడా వ్యవసాయంలోకి దిగి ఈ రంగంలో కొనసాగుతూ రకరకాల పంటలు పండిస్తూ ఈ ప్రాంతంలో మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంతే మంచి వ్యవసాయం చేసుకుంటూ ఈ ప్రాంతంలో మీరు ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తూ మీ ఈ వ్యవసాయ అనుభవాలకు సంబంధించి మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. అట్లాగే మీరు టెట్ పరీక్ష రాయడానికి కూడా వెళ్తామంటున్నారు. ఆ పరీక్షలో కూడా రాణించాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir so much.
ఇంతవరకు రైతు అంతరంగంలా పత్తి, కంది పంటల సాగు అనుభవాలు గురించి గాదిగూడ మండలం దాబాబి గ్రామానికి చెందిన సోయం విజయలక్ష్మితో కేలె నిన్నువెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.